హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gruhalakshmi. ఈరోజు వచ్చేసి నేను 3 కేజెస్ బిర్యానీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. దీనికోసం అయితే ఫస్ట్ అయితే మనం చికెన్ కడిగి పెట్టేసుకోవాలి పక్కన. ఇక తర్వాత ఒక పావు కేజీ ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అలా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ 3 కేజీలకి 3 స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. అలాగే పసుపు కూడా 3 టేబుల్ స్పూన్స్ వేసి కలిపేసుకోవాలంటే కేజీకి ఒక స్పూన్ లెక్క అలా వేసుకోవాలన్నమాట. తర్వాత కేజీ కారం వచ్చేసి కేజీకి 3 స్పూన్స్ వేసుకోవాలండి. అంటే 3 కేజీస్ కాబట్టి 3 3 jar 9 spoons అలా కారం వేసుకోవాలండి. అలా కారం కూడా వేసుకున్న తర్వాత ఒట్టి కారంతో కాకుండా తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుంటారులేండి. ఫస్ట్ అయితే ఇలా కారం వేసేసి కలిపేసి పెట్టుకోవాలి. సేమ్ కారం ఎలాగ వేసుకున్నామో అలాగే కొలత ప్రకారం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రానే పడుతుంది. అలా ఇది ఒక 10 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ధనియా పౌడర్ 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది చికెన్ మసాలా. ఇంకా అలాగే మనం ఇంట్లో రెడీగా తయారు చేసి పెట్టుకున్న హోల్ గరం మసాలా పౌడర్, గరం మసాలా ఉంటుంది కదండి, అది 3 టేబుల్ స్పూన్స్ అలాగా చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొత్తిమీర, పుదీనా ఒక కట్ట చిన్నగా తురుముకొని అలా వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక హాఫ్ లీటర్ పెరుగు వేసి కలుపుకోవాలండి. ఈ పెరుగు వేసి కలుపుకోవటం వల్ల మంచిగా స్ట్రక్చర్ బాగా వస్తుందండి. దీనికి తర్వాత 4, 5 6 పచ్చిమిర్చి కట్ చేసి నిలువుగా కట్ చేసి ఇలా వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది, రుచిగా అనిపిస్తుంది. ఇంకా దీనిలోకి 3 కేజీస్కి అయితే లెమన్ 3 are 4 lemons పడతాయండి. అవి కూడా పిండేసి ఇలా కలిపేసి పెట్టేసుకోవాలి. కలిపేసి పెట్టుకున్న తర్వాత దీనిలో కొంచెం అంతా ఆయిల్ యాడ్ చేసుకుంటే మంచిదండి. ఆయిల్ యాడ్ చేయటం వల్ల అనేది బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఆయిల్ వేసి ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పొయ్యి మీద అనేది వాటర్ పెట్టుకొని దానిలో హోల్ గరం మసాలా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మరగనివ్వాలండి. మరగనిచ్చిన తర్వాత దానిలో మనం రైస్ వేసుకోవాలి. నానబెట్టుకున్న ఒక అర్ధగంట సేపు ముందుగా నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం గరిటెతో నీట్గా కలిపి పెట్టుకోవాలి, ఎక్కడ ఎక్కువ తక్కువలు కాకోకుండా. అలా కలిపి పెట్టుకొని తిప్పుకొని వేడి హై మంటలో హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. అలా ఉడకనిచ్చిన తర్వాత ఒక రైస్ ఒక 70% కుక్ అయిన తర్వాత తీసి వేరే గిన్నెలో సర్వ్ చేసుకోవాలండి. ఇక అలా సర్వ్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ గిన్నెలు కాకుండా ఒకటే గిన్నెలో అయిపోతుందని. అలా తీసి వేరే గిన్నెలో ఒక గిన్నెలో సర్వ్ చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, అది ఇందులో వేసుకొని సర్దుకోవాలండి.
సర్దుకున్న తర్వాత అప్పుడు మనం ఉడకబెట్టుకున్న రైస్ అనేది పొరలు పొరలుగా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక పొర వేసుకొని దాని మీద మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కొంచెం అలా చల్లుకోవాలి. అలా చల్లుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన రైస్ వేసుకొని మళ్ళీ ఒక పొర మళ్ళీ ఆనియన్ అలా చల్లుకొని కొంచెం ఉంటే కొత్తిమీర పుదీనా అలా కూడా చల్లుకొని అలా గ్రేవీ మధ్యలో మధ్యలో వేసుకుంటూ అలా చల్లుకోవాలి. ఇలా చల్లుకోవటం అనేది రైస్ మొత్తానికి ఫ్లేవర్ మంచిగా వస్తుందండి. ఇలా వేసిన తర్వాత లాస్ట్కి కొత్తిమీర పుదీనా కూడా ఇలా పైన వేసుకొని అలా చల్లుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి ఉంటే మన దగ్గర నెయ్యి కూడా ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవటం వల్ల అనేది బిర్యానీ ఫ్లేవర్ చాలా మంచిగా వస్తుంది, స్మూత్ టెక్స్చర్ వస్తుంది. అలా నెయ్యి కూడా 4 టేబుల్ స్పూన్స్ వేసేసుకోవాలండి. తర్వాత చుట్టూ గిన్నెకి అడుగంటుకోకుండా అనేది ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేయడం వల్ల మాడుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. హై ఫ్లేమ్లో ఉడకనిచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ 7 మినిట్స్ సిమ్లో పెట్టినట్లు అలా దమ్ పెట్టుకోవాలండి. అప్పుడు అది ఉడికిందా లేదా అనేది ఒకసారి మనం మూత తీసి చెక్ చేస్తే అది అడుగున కొంచెం తేమగా ఉందనుకుంటే ఇంకొంచెం సేపు అలా పొయ్యి మీద ఉంచుకోవాలండి. లేదు ఉడికింది అని గరిటెతో తీసి చూడంగానే మనకి తెలిసిపోతుందండి. అలా తీసి చూసినప్పుడు ఉడికింది అనిపిస్తే మనం ఆఫ్ చేసుకోలేదండి. లేదు మనకి కొంచెం తేమగా ఉందంటే కొంచెం సేపు పొయ్యి మీద ఉంచుకుంటే సరిపోతుందండి. ఇక అంతేనండి. ఇక మన హైదరాబాద్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇంట్లో ఉన్నప్పుడు ఇలా రెడీ చేసుకుంటే ఈజీగా అవుతుందండి. అస్తమానం మనం బయట నుంచి తెచ్చుకోవాలి, బయట నుంచి ఆర్డర్ పెట్టుకోవాలి అనేది కాకుండా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవటం వల్ల హెల్దీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది. ఇక ఇంతేనండి. వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.